కొత్తగూడెం గ్రామ ప్రజలకు నా నా ధన్యవాదాలు. నన్ను పేరు పేరున గెలిపించిన వాళ్ళకు వాళ్ళ పేరున నేను తప్పకుండా నమస్కరిస్తున్నా. తప్పకుండా నన్ను మంచిగా చేసిర్రు. అందరూ ఆశీస్సులతోటి నేను ముందుకు ఎదిగిన. నేను వాళ్ళను కూడా చిన్నలకు పెద్దలకు, పెద్దలకైతే నమస్కరి చే- కాళ్ళకు దండం పెడతా, చిన్నలకైతే చేతులెత్తి నమస్కరిస్తా. కొత్తగూడెం గ్రామ ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. కొత్తగూడ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంత చిన్న ఏజ్లో నా మీద నమ్మకం పెట్టుకొని నేను ముందుకు వస్తున్నా అనగానే నా అమ్మ నాకు అమ్మ నాయన సపోర్ట్ చేసి నాతో నాతో వచ్చినందుకు, వాళ్ళకు ఊరు మొత్తం నన్ను వీడు కరెక్టురా అని చెప్పేసి నన్ను నమ్మినందుకు పేరు పేరున ఊరు మొత్తానికి పా పాదాభివందనం తెలుపుకుంటున్నాను. చాలా కృతజ్ఞుని. ఈ ఐదేళ్ళే కాదు, లైఫ్ లాంగ్ నేను ఊరికి రుణపడి ఉంటా. ఈ చిన్న స్థాయిలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఎవ్వరి పేరు ఒమ్ము కానీయకుండా మంచి పనులు చేసి ప్రతి సంక్షేమ పథకమే కావచ్చు, ప్రతి ప్రాబ్లమే కావచ్చు, ఏదైనా నా దృష్టికి వచ్చిన దాన్ని ఏ విధంగా ఏ విధంగా అయినా నాతో ఎంత శాయశక్తుల ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి మీ పేరు నిలబడేటట్టు, నాకు ఓటేసిన ప్రతి ఒక్కరి పేరు, ఓటు వేసినా వేయకున్నా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరిది నన్ను నమ్మి ఈరోజు ఈ కుర్చీలో అమ్మని కూర్చోబెట్టినందుకు అందరికీ ఏ విధంగా సహాయం అంటే ఆ విధంగా సహాయంగా నేను ఉంటా అని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much.
అందరికీ నమస్కారము. నన్ను భారీ మెజారిటీతోటి గెలిపించిన గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. జైత్వార గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను గెలిపించినందుకు మరొక్కసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా ఎంబడి మా కుటుంబ సభ్యులు, కుటుంబ సభ్యుల్లాగా అయ్యప్ప స్వాములు, ఊరి అమ్మ స్వాములు అందరూ కూడా సహకరించి భారీ మెజార్టీతోటి గెలిపించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ ఐదు సంవత్సరాల పాలనలో స్టేట్ గవర్నమెంట్ని, సెంట్రల్ గవర్నమెంట్ని తోడుగా తీసుకొని సంక్షేమ పథకాలు ఎన్ని ఉన్నాయి అన్ని సంక్షేమ పథకాలని గ్రామ అభివృద్ధికి ఖచ్చితంగా తీసుకొచ్చేసి గ్రామ ప్రజలను వాళ్ళకి డెవలప్ కావడానికి ఎన్ని రకాల సంక్షేమ పథకాలు ఉన్నాయి అన్ని గురింటిని కూడా ఖచ్చితంగా తీసుకొచ్చి గ్రామ అభివృద్ధి చేస్తానని మనవి చేస్తున్నాను.
మేనిఫెస్టోలో ఇచ్చిన మాటలన్నీ కూడా
మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి మాటను కూడా అమలు చేస్తాము. గల్లీ గల్లీ తిరిగి ఏవైతే మనం చూసామో పారిశుద్ధ్యం కానీ, రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, చెరువు కట్ట కింద కింద ఉన్న రోడ్డు కానీ, వీటన్నింటిని కూడా గవర్నమెంట్కి ఖచ్చితంగా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఫైట్ చేసి తీసుకొని ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్తున్నాను.
రాజకీయాలు చేయము, విలేజ్.
రాజకీయం చేయము, విలేజ్ అదివరకు అంతా ఒకటి, విలేజ్ అభివృద్ధి మా ధ్యేయం. అందులో ప్రతి సభ్యుని, ప్రతి పార్టీని అందరినీ కలుపుకొని వెళ్తానని మనవి చేస్తున్నాను.
ముందుగా మా గ్రామానికి విచ్చేసిన మీడియా మిత్రులకి నమస్కారాలు. మా గ్రామంలో దాసర్లపల్లి గ్రామంలో నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి ఉన్నాను. దీనికి సహకరించిన మా గ్రామ ప్రజలకి, అలాగే నా వెనుక ఉన్నటువంటి ముఖ్యంగా యువత, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము గత పదిహేను రోజులుగా ఎంతో కష్టపడి పబ్లిక్లోకి వెళ్ళి మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలని మేము గెలిచిన ఐదు సంవత్సరాలలో ఏదైతే మా ఊర్లో ఉన్న సమస్యలు అయితే ఉన్నాయో గుర్తించి విడతల వారీగా ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి వాటిని సమం అంటే మిగతా సమస్యల్ని పరిష్కరిస్తానని నేను మా గ్రామ ప్రజలకు మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే మా గ్రామంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో మేము ఇదివరకే కొన్ని కరపత్రాల ద్వారా మా గ్రామంలోని ప్రజలకు అందజేయడం అందజేయడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి సమస్యల్ని ఒకటి తర్వాత ఒకటి ఖచ్చితంగా తీరుస్తానని తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రభుత్వ ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఖచ్చితంగా ప్రతి పేదవాడికి చేరేటట్టు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఈ ఐదు సంవత్సరాలు మన గ్రామంలోనే ఉంటూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ఏ చిన్న సమస్య అయినా, నీటి సమస్య కానీ, శానిటేషన్ సమస్య కానీ, వీధి లైట్లది కానీ, ఇలాంటి చిన్న చిన్న సమస్యల్ని ఖచ్చితంగా ఎప్పటికప్పుడు నెరవేరుస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే మా గ్రామంలో గ్రంథాలయ ఏర్పాటుకు కూడా మేము చేద్దామని అనుకున్నాము. దానికి కూడా నేను కొంతమంది పెద్దల్ని సంప్రదించి ఖచ్చితంగా మా గ్రామానికి గ్రంథాలయం తెస్తానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాకు వెన్నంటే ఉండి ప్రోత్సహించిన మా యువతకి ఎప్పటికప్పుడు ఏదైనా సరే ఎలాంటి
మా గ్రామ లేమూరు గ్రామ ప్రజలకు నమస్కారం. ఈరోజు నన్ను ఇంత భారీ మెజారిటీతో గెలిపించినటువంటి మా గ్రామ ప్రజలకు మరియు నా తోటి కార్యకర్తలకు, నా అభిమానులకు, మా కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నాతో పాటు వెన్నంటి ఉన్నటువంటి నా కార్యకర్తలు దేవుళ్ళతో సమానం. ఎందుకంటే వాళ్ళు దాదాపు ఒక ఏడు రోజులు నిద్రాహారాలు మాని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్గా పనిచేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు నన్ను ఇంత భారీ మెజారిటీతో గెలిపించినందుకు కూడా నేను ఊహించిన అంటే నన్ను ఊహించిన మెజారిటీ రావడం ప్లస్ ఇంకోటి ప్రజల్లో ఉన్న అభిమానం చాలా గొప్పది. పార్టీలకు అతీతంగా కూడా నన్ను ఆదరించారు. ఎన్నో సమస్యలు ఉన్నాయని కూడా వివరించారు. ఆ సమస్యలన్నిటి కూడా పరిష్కారానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ప్రతి గల్లీలో చిన్న చిన్న సమస్యలు అంటే వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ ఉన్నాయి. ఆ సమస్యల్ని కూడా ఇమ్మీడియట్గా తీర్చాలనే ఉద్దేశంతో కూడా మేము త్వరలోనే ఆ కార్యక్రమాలు చేపడతాం. మా ప్రియతమ నాయకురాలు మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్ర గారి ఆధ్వర్యంలో ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారుతో సహకారంతో సమస్యల్ని పరిష్కరించేందుకు ముందుకు వస్తాము. మేడం గారిని కూడా ప్రత్యక్షంగా తోలుకొచ్చి సమస్యల గురించి వివరించి ఇక్కడున్న సమస్యల్ని కూడా తీసుకొని వారి చేత అభివృద్ధిని తీసుకొని వచ్చి ప్రజలకు అందుబాటులో ఉండి ఆ సమస్యల పరిష్కారానికి తప్పకుండా మేడం గారు సహకరిస్తారు. ఆ సహకారంతో ప్రత్యేకంగా ఆమె నిధులతోటి గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంలో మాలో ఉంది. ఇంతకుముందుకు చేసినటువంటి అభివృద్ధి కూడా చాలా ప్రజలు ఆదరణ, ఆ ఆదరణతో మాకు ఈ విజయాన్ని ఇచ్చారు. ఆ విజయాన్ని తప్పకుండా ప్రజల నమ్మకాన్ని మేము వెంబడుండి ఆ నమ్మకాన్ని నిరూపించుకుంటామని కూడా తెలియజేస్తున్నాను. మరియు ప్రత్యేకంగా ఏంటంటే కొన్ని సమస్యలకు ప్రభుత్వమే రావాలి, ప్రభుత్వమే చేయాలని కాకుండా కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా తమ మన యొక్క సొంత నిధులతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు అక్కడక్కడే పరిష్కరించేందుకు కూడా ముందుకెళ్తాము. ఏ సమస్య అయినా సరే ముందుండి పరిష్కరించేందుకు అందుబాటులో ఉంటాము. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వారికి ఏ ఎలాంటి సేవకైనా మేము సిద్ధంగా ఉన్నామని ప్రత్యేకంగా గ్రామ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నిక సర్పంచ్ ఎలక్షన్లో నిన్న కందుకూరు గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీ బల బలపరిచిన వ్యక్తిగా నేను సరికొండ పాండుని నన్ను ప్రజలందరూ ఆదరించి నన్ను గెలిపించినారు. ఏ అయితే గెలుపుకు నాకు కృషి చేశారో గ్రామ ప్రజలు, వాళ్ళకి ఎల్లవేళలాగా నేను అండగా ఉంటానని చెప్పేసి కూడా మా గ్రామ ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను. నాతో పాటు కూడా పన్నెండు మంది వార్డు సభ్యులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పన్నెండు మందిలో మాకు మా ప్యానల్గా నిలబడ్డలకు ఆరు మంది వార్డు సభ్యులు గెలిచినారు. వాళ్ళకు ముఖ్యంగా వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరినీ కలుపుకొని వార్డు మెంబర్ వార్డు మెంబర్తో సహా గ్రామ పెద్దలతోని గ్రామ ప్రజలతోని కూడా అందరి సహాయ సహకారాలు తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేయడమే మా లక్ష్యం. దాంతోపాటు మా ఇన్ఛార్జి అయినటువంటి మా కేఎల్ఆర్ సార్ గారు కూడా మాకు పూర్తి నమ్మకం ఉన్నది. మీరు గ్రామ ప్రజలకు ఏదైతే హామీ ఇవ్వండో హామీ ఇచ్చే ఇవ్వండి, నేను దాన్ని కూడా నెరవేరుస్తానని చెప్పేసి కూడా మా కేఎల్ఆర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలకు తగు నిన్న మొన్న తిరుగుతుంటే ఎలక్షన్ల క్యాంపెయిన్ తిరుగుతుంటే అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా నేను కేఎల్ఆర్ సార్కి ఎప్పటికప్పుడు నేను వివరించడం జరిగింది. దాంతోపాటు కూడా మనం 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 గ్రామ ప్రజలు మన నమ్మకంతో గెలిపించారు కాబట్టి ఆ గెలుపుతో పాటు నేనైతే సమస్యలు వినను ఆ సమస్యను కూడా ఒకటొకటి ఒకటొకటి కూడా మేము మా మా మెంబర్లతో కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి సభముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ధన్నారం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా గ్రామంలో నిన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో అత్యధిక భారీ మెజార్టీ మాకు మా వార్డు సభ్యులకు ఇచ్చి మమ్మల్ని సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. గ్రామ ప్రజలకు ఐదేండ్లు మేము రుణపడి వాళ్ళకి సేవ చేసుకుంటాము. ఇలాంటి అవకాశం మాకు ఇచ్చినందుకు మా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, మీ రుణం తీర్చుకోవడానికి, మీకు సేవ చేసుకోవడానికి ఈ ఒక అవకాశం దొరికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఊర్లో మేము ఎలాంటి కార్యక్రమాలు చేపట్టదలుచుకున్నామో మీ అందరికీ మా దగ్గర మేనిఫెస్టో రూపకంలో కూడా దన్నారం గ్రామ ప్రజలకు వివరించడం జరిగింది. ఆ మేనిఫెస్టోను తూచా తప్పకుండా మేము విడతల వారీగా ఆ యొక్క కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వ నిధులతో పాటు వివిధ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ దన్నారం గ్రామంలో విద్య, వైద్యం, అదే అదేవిధంగా మంచినీటి సౌకర్యం కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ అభివృద్ధి చేయడానికి మేమందరము కృతనిశ్చయంతో కృతనిశ్చయంతో ఉన్నాము. అదేవిధంగా దన్నారం గ్రామంలో ఇప్పటికీ చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పటి వరకు గ్రామస్తులు రోడ్లతో కానీ, భూ సమస్యలతో కానీ ఇలాంటి చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. వాటన్నిటికీ పరిష్కారం చూపడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మా దన్నారం గ్రామంలో జరిగిన ఎలక్షన్లలో ఆరు మంది వార్డు సభ్యులము మేము అత్యంత అత్యధిక భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. మేమందరము ఏకతాటిపై నిలబడి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కంకణబద్ధులమై ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేమందరము గ్రామ పంచాయతీ సభ్యులము గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి కంకణబద్ధులమై ఉన్నాము. అదేవిధంగా గ్రామస్తులు మా మీద ఆదరాభిమానాలు చూపి మా యొక్క టీంను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించడము జరిగింది. సర్పంచ్ను అదేవిధంగా నన్ను ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మా గ్రామస్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్నారం గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు.
నమస్కారాలు. నేను మంద
నేను మంద రమేష్ను, నన్ను గెలిపించిన మీ అందరికీ, సర్పంచ్గా గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు ధన్యవాదాలు. ఈ ఐదు సంవత్సరాలు
ఈ ఈ ఐదు సంవత్సరాలలో మీరు మేమిచ్చిన హామీలను నెరవేరుస్తానని మీకందరికీ నమస్కారం.
మేము ఇచ్చిన హామీలని నెరవేరుస్తానని మీకు అందరికీ నమస్కారం.
మన చిప్పలపల్లి గ్రామ ప్రజలందరికీ నా శిరసు వంచి పాదాభివందనాలు తెలుపుతున్నా. నన్ను సర్పంచ్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిపించినందరికీ ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. మన గ్రామ అభివృద్ధి కోసం అవి ముందరికి వచ్చిన సర్పంచ్ అభ్యర్థిని ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రజల ప్రభుత్వ సంక్షేమాలు ప్రజలందరికీ చేరే చేరేటట్టు చేస్తానని ఖచ్చితంగా హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మాపై నమ్మకం ఉంచి మన చిప్పలపల్లి గ్రామ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించి ఆశీర్వదించి ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పట్ల ప్రతిదీ రోజు ఇంటి ఇంటికి తిరిగి వాళ్ళ సమస్యలు ఏంది వాళ్ళ అడిగి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా కొన్ని సమస్యలు కూడా మన ముందు ఉంచడం జరిగింది. ప్రతి సమస్యను కూడా ఖచ్చితంగా అంటే మన కొన్ని కొన్ని సమస్యలు కొన్ని తొందరగా అయ్యేటివి ఉంటాయి, కొన్ని అట్లా విడతల వారీగా ప్రతి సమస్యను కూడా తీర్చి మన గ్రామంలో అభివృద్ధి పథంలో నడిపిస్తానని కోరుకుంటున్నాను. మరియు అదేవిధంగా కొన్ని స్కూల్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. స్కూళ్ళ విషయంలో కానీ విద్యార్థులు జర తక్కువ ఉన్నారు, జర మన విద్యార్థులు కూడా జర ఎక్కువ స్ట్రెంత్ పెంచి మన విద్యకు మెయిన్ అంటే బాగా ప్రాధాన్యత ఇవ్వాలని మేము ప్రతి మీటింగ్లో కూడా మన ఆడపడుచు దానికి ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఆ ఒక్క విషయాన్ని బాగా గట్టిగా చెప్పడం జరిగింది. మన గ్రామ ప్రజలు కూడా ఆ విషయంలో ఖచ్చితంగా నువ్వు స్కూల్ కానీ ఇంకేదైనా సరే ప్రతి విషయంలో చర్యలు మంచిగా తీసుకుంటావు, నీకు అనుభవం ఉంది, నువ్వు మంచిగా పనిచేస్తావని నన్ను ఆశీర్వదించి ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఇదే ఊపుతో నేను ఖాళీగా ఉండకుండా ప్రతి నిమిషం కూడా ఖాళీగా ఉండకుండా గ్రామ ప్రజల గురించి సేవ చేస్తాను, గ్రామాభివృద్ధిలో పాలు పంచుకుంటానని కోరుకుంటున్నాను. మాకు ఎల్లవేళలా నువ్వు సర్పంచ్ ఉండి ఉంటే బాగుంటుంది అని నా వెనుక ఉన్నటువంటి నా కార్యకర్తలకు, పెద్దలకు అందరికి కూడా ప్రత్యేక అమ్మలకు, అక్కలకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. నా విజయంలో పాలు పంచుకున్నారు కొంతమంది. అసలు నువ్వు సర్పంచ్ కావాలి కావాలని రోజు వాళ్ళ కలలు కని అన్నారు, అది కూడా నిజం చేసారు. వాళ్ళకు కూడా నిజంగా చెప్తున్నా కానీ ఏ విధంగా అలా రుణం తీర్చుకోవాలన్నా కూడా తెలియడం లేదు. ఖచ్చితంగా గ్రామం అభివృద్ధిలో గ్రామంలో మార్పు అనేది తేవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్పు తేవాలి, యువతకు ఉపాధి కూడా కల్పించాలని నేను ప్రతి ఒక్కరితోని చర్చలు జరిపి ఖచ్చితంగా యువతను కూడా మంచి దారిలో నడిపించి గ్రామాభివృద్ధిలో వాళ్ళని కూడా భాగస్వాములను చేయాలని కోరుకుంటున్నాను.
బైరాగూడ గ్రామ సర్పంచ్గా ప్రజల మన్ననలతో ఆశీర్వాదంతో ఎన్నికైనాను. నేను ఇచ్చిన హామీలు పాంప్లెట్ రూపకంగా కూడా అందరికీ పంచాను. అందులో ముఖ్యమైనవి, నేను ఫైవ్ ఇయర్స్ వరకు అందరి ఇంటి ట్యాక్స్ కడతానని చెప్పినాను, అది నేను నెరవేరుస్తాను. నేను ఎలాంటి జీతం తీసుకోను. ఆడపిల్లలకు పెళ్ళిళ్ళకు యాభై వేలు సహాయం చేస్తానని హామీ ఇచ్చాను, అది కూడా విడతల వారిగా నెరవేరుస్తాను. నెక్స్ట్ మరణించిన వారికి అంత్యక్రియల నిమిత్తం పదివేల రూపాయలు సాయం చేస్తానని నేను మాట ఇచ్చాను, దాని మీద నేను నిలబడతాను.
పన్నెండు హామీలు ఇచ్చాను, అవన్నీ నెరవేరుస్తాను. అందులో కోతుల బెడద లేకుండా చేస్తానని కూడా హామీ ఇచ్చాను, అది కూడా లేకుండా చేస్తాను. నేను ఇచ్చిన హామీలు అందరికీ అందేలా గవ ప్రభుత్వం నుంచి వచ్చేటివి ఏవైతే ఉన్నాయో ఇందిరమ్మ ఇల్లు, సంక్షేమ పథకాలు, పెన్షన్లు అర్హులందరికీ సమన్యాయంగా ఇస్తానని మాట ఇస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇచ్చేది ఏంటంటే, నేను ఎలాంటి జీతం కూడా తీసుకోను. నాకు వచ్చిన జీతం కూడా ప్రజా సంక్షేమానికే వినియోగిస్తాను అని మీ ముందు తెలుసు. అందరికీ, గ్రామ ప్రజలందరికీ, నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ, ఊరి ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మహేష్ గౌడ్ అని నేను గుమ్మడవెల్లి సా గ్రామ సర్పంచ్గా ఈరోజు బాధ్యతలు తీసుకున్నాను. గ్రామ సర్పంచ్ అంటే ఏదో సర్పంచ్ కాదని మురిచిపోయే సర్పంచ్ పదవి కాదు. గ్రామానికి ఉన్న పనులన్నీ కూడా తన భుజాల మీద వేసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత సర్పంచ్ గారిపై ఉంటుంది. కావున మా గ్రామము అలాంటి వ్యక్తి లేడు కాబట్టి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత నేను కోరుకున్న అభివృద్ధి జరపాలని చెప్పి నా ఆలోచన. కోరుకున్న అభివృద్ధి అంటే గ్రామంలో వసతులు లేని, సౌకర్యాలు లేని పనులన్నిటి కూడా ఒక యాక్షన్ ప్లాన్ చేసుకొని విడతల వారీగా ప్రభుత్వానికి ప్రతిపాదన పంపి తీసుకొచ్చి ఒక్కొక్క పనిగా నెరవేర్చాలని చెప్పి నా ఆలోచన. ఈ గ్రామము సెంట్రల్ మినిస్టర్ గారు దత్తత తీసుకున్న గ్రామం. సెంట్రల్ మినిస్టర్ గారు దత్తత తీసుకున్న గ్రామం అని చెప్పడానికి నాకే సిగ్గేస్తుంది. తనకెందుకో మా గ్రామం మీద ఆలోచన లేదు. పేరుకు మాత్రం పేపర్లో దత్తత గ్రామం, గ్రామంలో చూస్తే దత్తత అనే నామరూపాలు లేని గ్రామంగా నలుగురు చూడడానికి అగుపిస్తుంది. కానీ వారు తలుచుకుంటే ఈ గ్రామాన్ని అద్దం లేక తయారు చేసేంత శక్తి ఉంది. వారికి ఆ వసతులు ఉన్నాయి, వారికి ఆ బలం ఉంది, వారికి ఆ అధికారం ఉంది. కానీ మా గ్రామంతో అవసరం లేదన్నట్టుగా వదిలేసిండు. ఇప్పుడు ఆ గ్రామాన్ని కేఎల్ఆర్ గారి సహకారం తీసుకొని మా ముఖ్యమంత్రి గారితోని లేదా మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారితోని, మా ఇన్ఛార్జి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారితోని చర్చించి అధిక నిధులు రాబట్టి మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకొని మా యువత కోసం ఒక లైబ్రరీ కానీ ఒక ఓపెన్ జిమ్ కానీ కట్టియాలని చెప్పి నా కోరిక.
ఈ గ్రామ యువతకు, గ్రామ ప్రజలందరికీ కూడా నాకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి.
రాచులూరు గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. మేము రాచులూరు గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఊర్లో మేము ప్రచారం చేసేటప్పుడు చాలామంది వ్యక్తులు ఒక్కొక్క ఇంటికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క సమస్యలు మాకు తెలియజేయడం జరిగింది. మేము ఖచ్చితంగా గెలిచిన తర్వాత వాటిని మర్చిపోకుండా వాటన్నిటినీ ఖచ్చితంగా నెరవేరుస్తామని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ ఇంత భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాచులూరు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మమ్మల్ని అధిక మెజారిటీ మెజారిటీతో గెలిపించినటువంటి రాచులూరు ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు. అన్ని అన్ని ప్రతిరోజు ఎల్లవేళలా రాచులూరి సేవలు చేసుకుంటూ ప్రతి నిమిషం సేవల్లో ఉంటారని కోరుకుంటున్నాను.
కొలనుగూడ గ్రామ ప్రజలందరికీ ఈరోజు గ్రామ పంచాయతీ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సర్పంచ్ గెలిచినందుకు గ్రామంలోని ప్రతి అన్ని సీసీ రోడ్స్ కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, వేరే వాటర్ సప్లై కానీ, లైట్ లైట్లు కానీ అన్ని ఊరు సమస్యలన్నీ పరిష్కరిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకేమాట
ఇంకా మాట్లాడు.
మా తిమ్మాపురం మా అన్నలకు, మా తమ్ములకు, నా అక్క చెల్లెండ్లకు, నన్ను బలపరిచిన పెద్దలకు, నాకు అందరికి, నా పెద్దలకు అందరికీ నా శిరసు వంచి నమస్కారం చేస్తున్నా.
చెప్పమ్మా, ఏమంటున్నా? మీ ఇప్పుడు గెలిచినారు కదా మీరు, మీ గ్రామానికి ఏ రకంగా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
చేస్తా. నాకు ఏది నేను కొనియకుండా అందరికి సాయం చేస్తా. నా చేతనైన సాయం చేస్తూనే ఉంటా.
గ్రామం మీ గ్రామంలో ఉన్న ప్రజలకు మీరు ఏమంటున్నారు?
అందరికీ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా నేను చేస్తా.
పెద్దల సహకారం తీసుకొని
పెద్దల సహకారం తీసుకొని, పెద్దలతోని మా మాట్లాడుకొని, వాళ్ళతో మాట్లాడుకొని నేను వాళ్ళకు ఏ సహకారం చేయాలన్నా అది చేస్తా. కిషన్ రెడ్డి పటేలు కిషన్ రెడ్డి పటేలు ఏ సెంటర్ మినిస్టర్, ఆయన ఆయన సహకారంతో ఏ పని చేయమంటే ఆ పని చేస్తాను నేను తీసుకొస్తాను.
సెంట్రల్ మినిస్టర్ సెంట్రల్ ఆయన సహకారంతో ఆయన సహకారంతో నిధులు కూడా తీసుకొస్తాం.
ఎలాంటి డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు రోళ్ళు అంటే, కట్టిన ఇండ్లు అవి ఇవి అంటే, డ్రైనేజీలు అంటే, సీసీ రోళ్ళు అవి మా కిషన్ రెడ్డి పటేల్తో అన్నీ
డ్రైనేజీ, పేదలకు ఇండ్లు.
లైట్లు అవి చేస్తా.
అవునా?
నా పేరు పున్న భిక్షపతి, మాజీ సర్పంచ్ని. గత నామినేషన్ వచ్చినప్పటి నుంచి కూడా మాకు గ్రామానికి సహకరించి ఏ రకమైన డెవలప్ చేయాలన్నా ఎవరు అయితే బాగుంటుందని చెప్పి ఆలోచన చేసి మేము గాన్పాటి అంజమ్మ గారిని మేము సెలెక్ట్ చేయడం జరిగింది. మా గ్రామస్తులు, మా మాజీ సర్పంచ్ అందరు కలిసి, గ్రామ పెద్దలు అందరు కలిసి, కిషన్ రెడ్డి గారు కూడా మాకు చెప్పిండు, ఏదేమైనా మనం సర్పంచ్ గెలవాలి, మన ఊరిని అభివృద్ధి చేసుకుంటే బాగుంటుంది, మన బీజేపీ సర్పంచ్ గెలిస్తే మనకు ఏ ఫండ్స్ అయినా మేము మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను, నేను ఇప్పిస్తాను చెప్పి ఆయన కూడా ఇప్పుడు మేము కూడా ఇప్పుడు ఏమైందంటే ఆయనకు మా తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ని బీజేపీ సర్పంచ్గా గెలిచి ఆయనకు మేము రేపు బహుమతిగా ఇవ్వబోతున్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు తిమ్మాపూర్ గ్రామంలో బీజేపీ సర్పంచ్ ఎవరు గెలవలే, ఫస్ట్ టైం గెలవడం జరిగింది. ఆయన సహాయ సహకారాలతో సర్పంచ్ గారిని కూడా మేము ఆమెకు ఒకవేళ ఏదన్నా తోయకున్నా కూడా అన్ని విధాలు ఆమెకు అండగా ఉండి గ్రామాభివృద్ధికి సహకరిస్తామని చెప్పి ఈ విజయాన్ని అందించిన మా గ్రామ పెద్దలకు, మాజీ సర్పంచ్ రాజేందర్ రెడ్డి గారికి, అమరేందర్ రెడ్డి గారికి, ఇంకా సీనియర్ లీడర్లు చాలామంది ఉన్నారు, ప్రజలకు అందరికీ మా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఐదు సంవత్సరాలలో గతంలో గత సర్పంచులు చేసిన కొన్ని కార్యక్రమాలు అసంపూర్తిగా ఉన్నవి, కొన్ని చేయనే లేదు. అవన్నిటిని కూడా మేము పూర్తి చేసి గ్రామాభివృద్ధికి దోహదం చేస్తామని చెప్పి మనవి చేస్తున్నాం.
ముందుగా తిమ్మాపూర్ ప్రజలకు, ఈ విజయాన్ని అందించినటువంటి అక్కా చెల్లెళ్ళకు, యువకులకు, ముఖ్యంగా బీజేపీ కార్యకర్తలకు ధన్యవాదములు. మేము వాస్తవానికి కూడా క్యాండిడేట్లో కొద్దిగా ఇబ్బంది పడ్డాం. ఫస్ట్ మా దగ్గర కూడా ఇద్దరు మూడు క్యాండిడేట్లు ఉండ్రి. అందరము సమిష్టి నిర్ణయంతో అంజమ్మ గారిని పెడితే విజయం సాధిస్తామనే ఉద్దేశంతో అందరము కార్యకర్తలం కానీ సీనియర్ నాయకులం కానీ ఒక చోటన కూర్చొని నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయించినప్పటి నుంచి కూడా రాత్రింబగళ్ళు ఉన్నటువంటి కార్యకర్తలు కానీ సీనియర్ నాయకులు కానీ, అదే రకంగా గంగాపురం కిషన్ రెడ్డి గారి అడుగుజాడల్లో ఆయన సూచనల మేరకు నడుచుకుంటూ ప్రతిరోజు ప్రతి గల్లీ తిరిగి ముందుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో చేజారకుండా సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లను కూడా, ఇక్కడ వార్డు మెంబర్లకు విపరీతమైన పోటీ, ఎందుకంటే ఎస్సీ సర్పంచ్ లేడీ అయింది కాబట్టి మామూలు పోటీ కాదు, సర్పంచ్ కూడా ఒక సందర్భంలో పోటీ లేదు. వార్డు మెంబర్లకు ఉన్నటువంటి పోటీ ఎప్పుడు కూడా మేము కనివిరిగిన చూడలే ఇరవై ఏళ్ళలో. ఇప్పుడు తిమ్మాపూర్ గ్రామంలో అటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి అంజమ్మ గారిని మీ మీడియా ద్వారా కోరేది ఏంటంటే, ఏదైతే మనం ప్రజలకు ఇచ్చినట్టు హామీలు ఉన్నాయో ఖచ్చితంగా బొమ్మ చేయకుండా వాళ్ళకి అన్ని విధాల అందుబాటులో ఉండి ఇంకొకటి ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే, ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నామో లేకుంటే కార్యకర్తలు ఉన్నామో అందరికీ అందుబాటులో ఉండి ప్రతి విషయాన్ని అందరి సమక్షంలో చర్చించి ఊరికి సంబంధించిన మంచి డెవలప్మెంట్ విషయాలలో అందరితో చర్చించి, అదేవిధంగా అలా పాలక మండలితో కూడా ఐదు సంవత్సరాలు అందరితోటి కూడా మంచిగా ఉండి ఊరి అభివృద్ధిలో తోడ్పాటును అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీల ఎలక్షన్లు నిర్వహించుకోవడం జరిగింది. ఆ ఎలక్షన్లలో భాగంగా మాదాపూర్ గ్రామంలో ఈ యొక్క నన్ను బలపరిచినటువంటి మా గ్రామ ప్రజలు ప్రజలకు మరియు గెలిపించిన నా గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరియు నాకు సహకరించినటువంటి నా గ్రామ యువతకు మరియు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.